పట్టింది స్వామి.
7 డేస్లో సెట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇక తర్వాత అంతా ఇక నొప్పుల గురించి వాటి గురించి.
అది నొప్పికే స్వామి ఆయిల్.
హుహు.
ఇరిగిన
ఇరిగిన తర్వాత 7 రోజుల్లో సెట్ అయిపోయింది.
ఇరిగిన దాకా లోపల
తర్వాత ఇప్పుడు పై
మళ్ళా
ఇన్ఫెక్షన్ ఉంటుంది.
పై మసాజ్ చేస్తున్నారనమాట.
ఇన్ఫెక్షన్ని మనం దాన్ని క్లియర్ చేయడం కోసం ఇట్లా
ఆయిల్
హ్మ్.
ఆయిల్ పూసి జాగ్రత్త చక్కగా దీన్ని ఇలాగా అప్లై చేసామనుకో, ఆ నరాలు అనేది చిక్కబడి ఉంటాయి కదా, కట్టిబడి కట్టుండి ఉండి చిక్కబడి ఉంటాయి.
చిక్కు. అవునవును, బ్లడ్ బ్లాక్ అయినట్టు.
బ్లాక్ కాకుండా నీట్గా సరే. ఇక్కడ బాగా వాసింది నిన్నటిదాకా.
తగ్గింది ఈరోజు కనిపిస్తుంది.
ఈ చెయ్యేమో పూరిలాగా ఉంది, ఏది మనం పూరి అంటాం చూడు అలాగా.
అవును.
అమ్మో నా చెయ్యి వాసింది అంటున్నాడు.
నీరు పట్టింది.
అదే మనం హాస్పిటల్‌కెళ్ళామనుకో <chuckles> ఓ
అదే హాస్పిటల్కి పోయినాం అనుకో, నానాక రచ్చ రచ్చ చేసేస్తారు.
ఇగ
మనము హాస్పిటల్కి పోవద్దంటలేదు, అత్యవసరం కావాలి, కానీ మన అవసరం వాళ్ళు
ఇదే కావాలి, యూజ్ చేసుకుంటారు అంతే.
బాగా ఇది చేసుకొని మనల్ని ఇంకా ఇబ్బంది పెడతారు.
ఇబ్బంది పెడితే అది గోరంత అయితే కొండంత చేసేస్తారు అంతే.
100 రూపాయలు కానీ 10,000 అవుతుంది, అది ఇంకెక్కువ అవుతుంది.
ఇంకా చెప్పలేము వాళ్ళ కాడికి పోయినాక వాళ్ళు ఏం చెప్పినా వినాల్సిందే మనం.
ఏది చేయమా చేయట్లేను అలా అనుకో, దగ్గరికి అనుకో, దగ్గరికి అనుకో, ఏం కదా అనుకో, ఫ్రీగా అనుకో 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 అను.
తిరుగుతుంది అక్కడ నరం.
ఏం కాదు, ఏమన్నా రాడే ఉంటుంది. అను లక్కో లాగు లాగు.
లాగలుగుతున్నా.
నొప్పొస్తుందా?
ఏడా ఆ ముందు గట్టిగా పడుతుంటాయి ఉడుము పట్టినట్టు. అదే నొప్పి వస్తే వాయి వాయి అనుకోయిండా.
లాగడానికి ప్రాబ్లం లేదు, మడవడానికి ప్రాబ్లం.
చిన్నగా మడుచుకోవాలా పైకి.
ఏం కాదు ఏం కాదు, మీరు చిన్నగా మడవాలండి.
సెట్ అవుతుంది కాబట్టి.
ఎక్సర్సైజ్ లెక్కలో చిన్నగా అది అట్నే పెట్టకుండా కొంచెం ఆడిస్తుంటే రక్తం అనేది సరఫరా అవుతుంది.
మీరు ఎప్పుడైతే దాన్ని మీరు బిగబడితే ఆటోమేటిక్గా నరం చిక్కబడింది.
బిగపడతామో అది ఇబ్బంది అవుతుంది, చిక్కబడుద్ది, ప్లస్ జామ్ అయినట్టు ఉంటుంది అది.
మనిషి తిరగ బాగా, మనిషి తిరగ బాగా, మనిషి తిరగ బాగా.
ఆయుర్వేదం కట్టు కాబట్టి 3 రోజుల్లో నీకు ఇదయింది. అదే పిండి కట్ట అయితే 15 రోజులు కొనుక్కోవాలా నువ్వు కదలకుండా.
ఓకే.
పిండి కట్టయితే ఇంగ చెయ్యి ఆడించలేము గదా మనం.
లక్క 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 లక్క.
అదే మరి 15 రోజులు అట్నే కొనుక్కోవాలా చేయగదిలీకుండా.
Okay done.
ఇది ఆవిరి కట్టా?
ఆవిరి కట్టంటారు దీన్ని.
హుహు.
ఈ కట్టిన వాళ్ళకి ఏమైందంటే మా లోపల ఏదన్నా కొద్ది గొప్ప ఉన్నది సెట్ అయిపోద్ది. అంటే ఎలాంటి మందు వెయ్యము.
హ్మ్.
తోమిన తర్వాత చక్కగా ఈ నరం సెన్స్ అనేది బాగా నీట్గా ఉండి.
ఆయన రంగస్వామి సార్ కానీ తీసుకుంటున్నారు స్వామి. రంగస్వామి సార్ ఆ రోజు మీరు ఆడ కూర్చొని మాట్లాడుతూ ఉంటారు కదా, ఒకటేనా?
ఓకే.
రోజు మీరు ఆయన నేను వాకింగ్ చేస్తుంటే మాట్లాడుతాను.
ఉమ్.